Hi hello guys, welcome to our channel. మేమేం చేసామని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, వేలంగిని బీచ్కి వెళ్ళాం కదా. చర్చ్కి వెళ్ళి బీచ్కి మొక్కు తీర్చుకొని బీచ్లోకి వెళ్ళాక అక్కడ వారనైతే చేపలు కనిపించినాయి.
beaches అనేది
చేపలు పడతాక అయితే మేము ట్రై చేసాం. మా హస్బెండ్ అను అన్నయ్య కలిసి చేపలు అయితే పట్టారు. నాలుగు మూడు దాకా పట్టారు ఫ్రెండ్స్. చూడండి, నా చున్నీతో సహా కలిపి పట్టారు. బాగానే వర్కౌట్ అయింది. ఇంటికాడ చెరువులో పట్టడం బాగా అలవాటు అయింది వాళ్ళకి, అందుకే బాగానే పట్టారు.
ఇంత fish ఏటకు వెళ్ళినారు ఇప్పుడే భార్య భర్తలు ఇద్దరు.
నా చున్నీ అయితే రచ్చరచ్చ చేశారు.
వేళంగిని మాత చర్చి చూడడానికి వచ్చి సముద్రంలో చేపలు వేట వస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, మేము ఆ చేపలు ఏమైతే పట్టామో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడికి వచ్చారు.
దొంగలు సురేష్ గారు, శ్రీమతి కొండదారు గారండి.
ఎందుకంటే సముద్రంలో దొరికే చేపలు అలా వారుకొచ్చినాయి పడితే ఎవరు చూడకుండా ఉంటారు, అంతేనా? ఆఖరి మా పాప కూడా చాలా ఎంజాయ్గా చూస్తుంది, ఆమెకి చేపలు అంటే ఇష్టం. చూడండి, మా అన్నయ్యను మా హస్బెండ్ ఎలా పడుతున్నారో చేపలు. నా చున్నీ అటోగులు ఇటోగులు పట్టుకున్నారు. చేపలు ఎక్కడైతే అలల దగ్గరికి వచ్చాయో అక్కడ దాని దగ్గరికి వెళ్ళి చూసుకొని అవి వచ్చే టయానికి, అలలు వెనక్కి వచ్చే టయానికి చున్నీ కింద పెట్టి పడుతున్నారు. అలాగే వర్కౌట్ అయింది. ప్లాన్ అయితే మొత్తానికి వర్కౌట్ అయింది. నాకు ఈ చేపలు చూడడానికి చాలా అద్భుతంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్లో ఉన్నప్పుడు వాటి కలర్ షేడింగ్ వేరే రంగులో ఉంటుంది, బయట ఉన్నప్పుడు అవి చూడడానికి వేరేగా ఉంటున్నాయి. చూపిస్తాం చూడండి వీడియోలో అవి ఎలా ఉన్నాయో చూడండి. చున్నీలు అయితే మూడు నాలుగు దాకా పడినాయి చేపలు. అందుకనే ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసినప్పుడు చూడండి వాటి కలర్ అయితే ఏ రంగులో ఉందో లాస్ట్లో నేను వీడియోలో చూపిస్తాను.
ఇంకా తమిళనాడు వేళంగిని మాత కాడ చేపల వేట.
అవి వాటర్లో వేస్తే ఏ రంగులో ఉన్నాయో. ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే ఆ చేపల పేరేంటో నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి.
బౌద్ధ ఫిష్ గారే
మీకు తెలుసుగా ఫ్రెండ్స్, కామెంట్ చేయడం వల్ల మాకు ఎంత లాభమో, అంటే మీరు మాకు బూస్ట్ ఇచ్చినట్టు.
పట్టినవాడు వేటగాడు, బౌద్ధ మ్యాన్ వేటగాడు.
చూడండి, వాటి కలర్ అయితే ఇప్పుడు చూడడానికి ఓ రంగులో ఉంది, అంటే జార్లు జార్ల కింద కనిపిస్తుంది.
యాభై చేపలు
కానీ వాటర్లో వేస్తుంటే ఆ జార్లు ఏమవుతున్నాయి అంటే షేడ్ అయ్యి పైకి ఉన్నట్టు కనపడుతున్నాయి. మా హస్బెండ్ అయితే చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నారు. నాకు తెలిసి నా నేను పుట్టిన కాడి నుంచి బీచ్కి ఎన్నిసార్లు వెళ్ళినా ఇదే ఫస్ట్ టైం ఇలా చేపలు అన్నది పట్టడం. నాకే కాదు మా హస్బెండ్కి కూడా అంతే. తర్వాత అన్నయ్య అయితే video తీస్తుంటే నేను వెళ్ళి చేపలు పడతాకి ట్రై చేశాను. ఒకటి రెండు సార్లు ట్రై చేసినప్పుడు ఏం వర్కౌట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఒకేసారి గుంపుగా వారికైతే వచ్చినాయి ఆ చేపలు. అప్పుడు మేము అవి ఎక్కడికి వచ్చినాయో చూసుకొని జాగ్రత్తగా నిదానంగా వెళ్ళి పట్టాము. మాతో పాటు అద్విగాడు, మా అక్క కూడా చాలా క్యూ క్యూరియాసిటీతో చూస్తున్నారు, ఎలా పడతారా ఏంటి, వస్తాయా రావా అన్నట్టు చాలా ఆత్రంగా చూస్తున్నారు. అయితే ఎలాగైతేనే రెండు మూడు సార్లు మిస్ అయినా నా నాలుగోసారి మాత్రం ఖచ్చితంగా నాలుగు దా నాలుగు పడినాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలు కూడా మేము పడితే పట్టేసరికి ఆ చేపలు చూడడానికి వారికి వచ్చేసారు.
రవ్వ చేప
చూడండి వాటర్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాయో. మేమైతే వాటిని పట్టడమే కాదు, చూసినంతసేపు చూసి మళ్ళీ వాటిని వాటర్లో వదిలేసాం. చూడండి ఎంత హ్యాపీగా వెళ్తున్నాయో. వా అవి కూడా ఇప్పుడు దాకా బాధపడుతూ ఉన్నాయి, ఎందుకంటే మా ఫ్రెండ్స్ నుంచి మమ్మల్ని వేరు చేసేసారు, మమ్మల్ని విడిగా పట్టేశారు అన్న బాధలో ఉన్నట్టున్నాయి, డల్గా ఉన్నాయి. ఎప్పుడైతే మనం సముద్రంలో అయితే మళ్ళీ వదిలేస్తున్నామో ఒకేసారి వదలంగానే చిటుకులో మాయమైపోతున్నాయి, తురుమని వెళ్ళిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్ళిపోతున్నాయో. ఎలాగైతేనే వాటిని వదిలేసాం. మీకు చెప్పాం కదా వాటర్లో ఉన్నప్పుడు వాటి కలర్ షేర్ అయ్యి జార్లో వేరేగా కనపడుతున్నాయి అని. చూడండి ఫ్రెండ్స్ వీడియోలో ఎలా కనపడుతున్నాయో. మన ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు మోటివేట్ చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్కి. ప్లీజ్ లైక్ చేయండి, video నచ్చినట్లయితే షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.